హలో అండి అందరికీ, welcome back to our channel. నిన్న గృహప్రవేశం వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ ఇది. ఇక్కడైతే పాలు పొంగిచ్చేస్తున్నాం. పొంగిచ్చిన తర్వాత గ్యాస్ దగ్గర పెట్టిన తాంబూలం అనేది ఆడపడుచుకి ఇవ్వాలి. మాకైతే ఆడపడుచు లేరు, ఇంకా ఆడపడుచు వరుస అయిన వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాం. దాంట్లో డబ్బులు పెట్టి ఇవ్వాలంట, ఆచారం అంట అది కూడా. ఇంకా అదైతే ఫాలో అయినాం. ఎంతో కొంత మనకు తోచినంత పెట్టేసేయాలి. ఇంక ఇది అయిపోయినాక హోమం చేసాము. హోమం వీడియో తీసాను కానీ ఎవరి ఫోన్లో నన్ను మిస్ అయింది, అది మళ్ళీ తీసుకోవాలి, అది కూడా కలెక్ట్ చేసుకోవాలి. ఇంకా హోమం కూడా అయిపోయిన తర్వాత వ్రతంలో అయితే కూర్చేసుకున్నాము. అసలు నిజంగా నిన్న చాలా బాగా జరిగింది వ్రతము. ఒక్కటే బాధ ఏంటంటే మా చిన్నోడు అస్సలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, ఫుల్గా ఏడ్చేస్తున్నాడు. నా దగ్గర కూర్చున్నంతసేపు సైలెంట్గా ఉంటున్నాడు. మేము పూజ చేయాలి, వాడిని పట్టుకోవాలి అర్థం కావట్లేదు. ఎవరైనా ఎత్తుకుంటేనేమో ఫుల్గా ఏడ్చేస్తున్నాడు అసలు. ఇంకా పూజారి కూడా మంచివారు ఉన్నారు, నెమ్మదస్తుగా పిల్లోని ఆయన ఆడిపించుకుంటూ పూజ అయితే చేయించేశారు మంచిగా. అసలు చాలా మంచివారు. ఇంకా అలా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా పూజ అయిపోగానే పుట్టింటి వాళ్ళు వడిబియ్యం పోస్తారు మాకు. ఈ ఆచారం భలే ఉంటాయి కదా. ఇంకా అట్లా కొత్త ఆడపిల్ల గృహప్రవేశం చేసేటప్పుడు పుట్టింటి వాళ్ళు ఎలా వడిబియ్యం చేస్తారంటే కొత్త బట్టలు, ఇంకా చీర మా వారికి బట్టలు, మా పిల్లలకు కూడా తెచ్చారు. కానీ ఇంకా వాళ్ళైతే వేసేసుకోలేదు, ఫుల్ ఫుల్ ఏడ్చేస్తున్నారు. ఇంకా బట్టలు ఏం వేసేసుకుంటారు. ఇంకా నేను మా వారైతే కట్టుకొని వచ్చాము. ఇంకా మా అమ్మ అయితే వడిబియ్యం పోస్తుంది. అదేంటో పుట్టింటి వాళ్ళు పెద్ద పెద్దవి పెట్టకపోయినా చిన్న వస్తువు పెట్టినా అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ఏది ఆశించాం, ఏది పెట్టినా సంతోషంగా తీసుకుంటాం. ఇంకా అలా వడిబియ్యం అయితే ఒక 5 మంది కలిసేసి పోసేస్తున్నారు. ఫస్ట్ మా అమ్మ పోస్తుంది, తర్వాత ఇంకొక 5 మంది పోసారు. మొత్తం 5 మంది పోస్తారన్నమాట వడిబియ్యము. ఇంక ఈ వడిబియ్యం అయిపోయేటప్పుడు కూడా ఒకటే ఏడుపు, ఒక పక్క ఫ్యాన్ వేసుకోలేదు, గాలి ఆడక ఫుల్గా ఏడ్చేసాడు మా చిన్నోడైతే. ఇంకా పూజ అయిపోయేంత వరకు మేమైతే ఏది తినలేదు. ఇంకా వడిబియ్యం పోసుకున్నాక అప్పుడు తినడానికి మళ్ళీ పైకి వెళ్ళాము. ఇంకా నేను మళ్ళీ చీర అయితే మార్చేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఓన్లీ పప్పు అన్నమే కాబట్టి పులిహోర, అన్నం, పప్పు, చారు, ఉర్లగడ్డ కూర, అప్పడం, భక్షాలు అయితే చేసేసుకున్నాం. స్వీటు అందరం పైకి వచ్చేసి తినేస్తున్నాం. అప్పటికే చాలా ఆకలి అవుతుంది. వ్రతం అయిపోయేసరికి 12, 1 అయింది. ఇంకా అప్పుడు తింటున్నాం అందరం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.